ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి శ్రీ పుష్పయాగం ఊంజల సేవలు నయన మనోహరంగా జరిగాయి. సింహాద్రినాథుడు ఉభయ దేవేరులతో కలిసి వేడుకను స్వీకరించారు. ముందుగా శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి వారిని పట్టు పీతాంబరాలు సర్వాభరణాలతో సుందరంగా అలంకరించారు. ఫల పుష్పమాలికలతో సుందరంగా తీర్చిదిద్దిన కళ్యాణ మండపంలో స్వర్ణకాంతులతో అలరారుతున్న శేషతల్పంపై స్వామివారిని ఆశీనులు చేశారు. మల్లెలు, జాజులు, గులాబీలు, చామంతులు, కనకాంబరాలు, మొగలి, సంపెంగ అనేక పుష్పజాతులతో అర్చకులు స్వామివారికి అభిషేకం చేశారు.
వంటి.
ద్వాదశ ఆరాధనలు జరిపించారు. అనంతరం అమ్మవారిని పల్లకీలో భోగమండపంలోనికి తోడ్కొని వెళ్లారు. ఆ వెనకనే స్వామివారిని మరో పల్లకీలో ఆసీనులు చేసి ఆరు మార్లు పరుగులు పెడుతూ ఒక మారు ఏకాంతంగాను బేడా మండపం చుట్టూ ప్రదక్షిణ చేసి సప్తావరణం నిర్వహించారు. స్వామివారిని నీలాద్రి గుమ్మం వద్ద ఉంచి ఎదురుగా అద్దం పెట్టి దర్పణ సేవ జరిపించారు. అమ్మవారి తరపున స్వామివారి తరపున కీర్తన భాగవతులు ద్వారాల వద్దకు చేరి సంవాద సేవ చేశారు. అనంతరం స్వామివారిని దేవేరులను హంసతూలికా తల్పంపై అధిష్ఠింపజేసి ఊంజల సేవ జరిపించారు. సాంప్రదాయ కీర్తనలు ఆలపిస్తూ కళాకారులు భగవంతుడికి సంగీత నీరాజనాలు అర్పించారు. చివరగా అర్చక పరివారం పవళింపు జరిపించడంతో సింహాద్రినాథుని వార్షిక కళ్యాణాలు పరిసమాప్తమయ్యాయి. ఓం నమో నారసింహాయ.